నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. రాబోయేస్థానికసంస్థలఎన్నికల్లోఅన్నిగ్రామాల్లో కాంగ్రెస్ పార్టీజెండాఎగరవేయాలని, రాబోయే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త సైనికుడిలా పనిచేయాలని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ పిలుపునిచ్చారు. గురువారం రోజున కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో జరిగిన కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సంస్థాగతంగా కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామాన పునఃవ్యవస్థీకరిస్తూ మండల సమావేశాలు జరుగుతున్నట్లు తెలిపారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న ప్రజా సంక్షేమ పథకాలను గడప గడపకు తీసుకెళ్లి మరింత కష్టపడాలని, తన అసెంబ్లీ ఎన్నికల కన్నా మరింత ఎక్కువ కష్టపడతానని మంత్రి తెలిపారు. ఏమైనా గ్రూప్ రాజకీయాలు ఉంటే వాటిని పక్కన పెట్టి కలిసికట్టుగా అన్ని స్థానాల్లో గెలిచేలా ముందుకు వెళ్లాలని సూచించారు. గ్రామ స్థాయిలో కార్యకర్తల్లో, నాయకుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపేందుకు మూడు సంవత్సరాల పైన పనిచేసిన వారికి ప్రమోషన్ వస్తుందని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని, అందుకు పార్టీ కార్యకర్తలు, నాయకులు సైనికుల్లా పనిచేయాలని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రజాపాలన ప్రభుత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టామని, అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల్లో ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్, రెండు లక్షల రూపాయల రుణమాఫీ, సన్నబియ్య పంపిణీ, సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్, ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు చికిత్స, అరవై వేల ఉద్యోగాలు భర్తీ, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు అనేక కార్యక్రమాలను కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిందని, వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. ఇందిరమ్మ ఇండ్ల ఎంపికను పారదర్శకంగా చేపడుతున్నామని, ఇందిరమ్మ ఇండ్లు రాని వారు అధైర్యపడవద్దని, రెండవ విడతలో అర్హులందరికీ వచ్చేలా కృషి చేస్తామని తెలిపారు. గతంలో దొడ్డు బియ్యం దారిలోనే అమ్ముకునే పరిస్థితి ఉండేదని, ఇప్పుడు సన్న బియ్యం అడిగి మరీ తీసుకుంటున్నారని సంతోషం వ్యక్తం చేశారు. గ్రామాల్లో సీసీ రోడ్లు, తాగునీటి సమస్య లేకుండా ఆలోచనలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. హుస్నాబాద్ అంటే ఎక్కడికి వెళ్ళినా మరింత గౌరవం పెరిగేలా పనిచేస్తున్నానని పేర్కొన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో అభివృద్ధిలో ఆదర్శంగా నిలుస్తూ సమర్థవంతంగా పనిచేస్తున్నానని, మరింత బలం చేకూరాలంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాలను విజయం సాధించేలా కృషి చేయాలని కోరారు. గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసేలా గ్రామ శాఖ అధ్యక్షులు ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని సూచించారు.
మండల, గ్రామ, బ్లాక్ అధ్యక్షులను దరఖాస్తులను కార్యకర్తల నుండి పిసిసి పరిశీలకులు రఘునాథ్ రెడ్డి, నమిలా శ్రీనివాసులు తీసుకున్నారు. ఈ నెల ఇరవై ఐదు వరకు కార్యకర్తల నుండి దరఖాస్తులను స్వీకరిస్తామని, ఆసక్తి గల కార్యకర్తలు, నాయకులు ఇరవై ఐదవ తేదీలోపు తమకు అందజేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామశాఖ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా కార్యక్రమాలను వేగవంతం చేయాల్సి వస్తుంది. నెల రెండు నెలల ఎలక్షన్ ఉంటాయంటున్నారు. కాబట్టి అందరూ కూడా గ్రామాల్లో జాగ్రత్తగా ఐక్యంగా ఉండి కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడే విధంగా ఉంటారని ఒకసారి గట్టిగా చప్పట్లతోటి వీళ్ళందరికీ ఆశ్వాసన అని చెప్పి అధ్యక్షులు, జెడ్పీటీసీ అన్ని గెలవాల్సిందే నూటికి నూరు శాతం. ఆ విధంగా మనందరూ కూడా కష్టపడతామనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తాను. ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణలో ప్రజాపాలన మీ అందరితోటి, మీ అందరి ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిపక్షాలు విమర్శ చేస్తుండొచ్చు, కానీ మనం అధికారంలోకి వచ్చినాడు ఆర్థికంగా విచ్ఛిన్నమైపోయి ఎక్కడ కూడా డబ్బుకు సంబంధించి కటకట ఉండేటువంటి సందర్భంలో కూడా అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు, మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా బస్సులు, దాని తర్వాత ఐదు వందలకి గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఫ్రీ, దాని తర్వాత అరవై వేల ఉద్యోగాలు ఈనాటికి ఇచ్చినాయి, దాని తర్వాత సన్న వడ్లకు ఐదు వందల బోనస్. ఇవాళ ఊరూరా పెద్దోడు తినే బియ్యం సన్న బియ్యాన్ని మనం అందరం కూడా తినేటువంటి అవకాశాన్ని ఈరోజు గ్రామాల్లో కల్పించినాం. ఇవన్నీ కూడా మనకు ఒక సందర్భం. గురుకుల పిల్లలు ఎన్ని ఇళ్ళు కావాలంటే అన్ని ఇళ్ళు ఇచ్చారు. అట్లనే రాబోయే కాలంలో ప్రతి ఊర్లో అర్హత కలిగిన వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుందాం. మొదటి దశలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున రాష్ట్రం మొత్తం నాలుగు లక్షల యాభై వేల ఇళ్లను ఈ ప్రభుత్వం నిర్మిస్తుంది. మనం దాన్ని అందరూ కూడా ఇలా గ్రామ గ్రామాన్ని తీసుకుపోవాలి. ఇది మామూలు విషయం కాదు. నేను చెప్తే మొత్తం నియోజకవర్గంలో శాంక్షన్ చేసే పన్నెండు వందల నలభై మూడు, కట్టిన నాలుగు వందల నలభై మూడు. మనం ఇవాళ మూడు వేల ఐదు వందల ఇల్లు Husnabad నియోజకవర్గానికి తీసుకొచ్చి గ్రామాల్లో పేద ప్రజలకు ఇస్తా ఉన్నాం. ఇది మార్పు కాదా? ఆనాడు మనందరికీ దొడ్డు బియ్యం ఇస్తే రాంగ రాంగనే అమ్ముకునే పరిస్థితి ఉంటే ఇవాళ దుకాణం కాడికి పోయి నా బియ్యం ఏమైనా అడిగి తెచ్చుకొని తింటున్నటువంటి పరిస్థితి ఆనందంగా కనబడుతుంది ఊర్లలో. మహిళలు, అక్క చెల్లెలు అమ్మగారింటికైనా, గుడికైనా, ఎడికైనా, పిల్లలు చదువుకునే కాడికైనా బస్సులో ఫ్రీగా ఎక్కిపోతా ఉన్నారు. ఇవాళ ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా భవిష్యత్తులో మనం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తామనే విశ్వాసం ఇవ్వండి. ఇంతేకాక ఈరోజు గారు రఘునాథ్ రెడ్డి గారు ఈరోజు మన దగ్గరికి వచ్చినారు. మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామ కాంగ్రెస్ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ రోజు మీ అందరికీ కూడా అనేక సందర్భాల్లో ధన్యవాదాలు చెప్పినా మరొకసారి శాసనసభలో నన్ను గెలిపించినందుకు, పార్లమెంటులో మెజారిటీ తీసుకొచ్చినందుకు, రాబోయే ఎన్నికలు మీ ఎన్నికలు, మీ ఎన్నికల్లో గెలవాలంటే కూడా తప్పకుండా మీరందరూ మరింతగా శ్రమపడాలి. నా తరఫున నేను మీకు అహర్నిశలు నా ఎన్నికల కంటే ఎక్కువ కూడా మీ గెలుపు కొరకు కష్టపడతాను గతంలో కూడా చెప్పినా మరొకసారి కూడా ఈ సందర్భంలో ప్రోగ్రాం ఉంటే నిన్న ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి ఆఫీస్కే ఫోన్ వచ్చి నువ్వు అక్కడ ఉండాలంటే అక్కడ పోవడం వల్ల కొద్దిగా ఆలస్యమైంది. మరొకసారి సారీ చెప్తూ ఈరోజు వాళ్ళకు మనం రెండు లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి వాళ్ళకి చేసిన ఈ మండలంలో నలభై ఏడు కోట్ల రూపాయల మాఫీ అయింది. వాళ్ళ ఇందిరమ్మ ఇల్లు మీ పక్కన మురుకనులా ఆనాడు మీ అందరికీ కన్నటువంటి వాళ్ళందరూ కూడా మానవ హక్కుల కమిషన్ పోయి ప్రతిపక్ష నాయకుడిగా మాజీ ఎంపీగా నేను పిటిషన్ చేస్తే ఆ ఇల్లు కట్టిందా, అది కూడా కట్టిందియా? అది కాకొక్కడ ఇల్లు కట్టిందా? మొత్తం హుస్నాబాద్ నియోజకవర్గంలో పది సంవత్సరాల పన్నెండు వందల నలభై ఏడు ఇల్లు మాత్రమే శాంక్షన్ చేసిండ్రు. శాంక్షన్ చేసిన పన్నెండు వందల నలభై ఏడుల నాలుగు వందల నలభై మూడు మాత్రమే కట్టిండ్రు. నాలుగు వందల నలభై మూడుల రెండు వందల నలభై మూడు మురుకనూరులో కట్టిండ్రు, నూట అరవై హుస్నాబాద్ టౌన్ లో కట్టిండ్రు, నలభై హుస్నాబాద్ మండలంలో తప్ప మొత్తం నియోజకవర్గంలో ఎక్కడ ఒక ఇల్లు కట్టలే. ఇలా మనం ప్రతి గ్రామంలో గత పది సంవత్సరాల కింద మన ఎప్పుడన్నా ఎన్నికలలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరున్నది, హనుమంతుని గుడి లేని ఊరున్నది అన్నట్టుగా ప్రతి ఇంట్లో ఆనాడు మనం ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు కట్టాం. ఇవాళ కూడా మళ్ళీ ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉండాలని పేదల పేదలకు ఎక్కడ అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా పార్టీలకు అతీతంగా పేదవారికి ఇల్లు ఇవ్వాలని మళ్ళీ ప్రతి గ్రామంలో బూతుకు ఎనిమిది తొమ్మిది పది చొప్పున ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేసుకుంటాను. ఇంకా అర్హత కలిగిన వాళ్ళు, ఇల్లు కావాల్సిన వాళ్ళు ఉన్నారు. నా దగ్గరికి వస్తున్నారు, సార్ మా ఊర్లో పదే ఇచ్చారు, ఓ ఇరవై ముప్పై వస్తే బాగున్నది. మళ్ళీ రెండు నెలల మళ్ళీ ఒక మూడు వేల ఐదు వందలు వస్తా ఉన్నాయి. మీ ఊర్లో కూడా మీ మండలంలో.
హైదరాబాద్లో ఉంటాడు, ఆ తర్వాత హుస్నాబాద్ లో ఉంటాడు, ఆ తర్వాత చిగురుమాలో ఉంటాడు. పోతుంటే సమస్య ఎక్కడ వచ్చినా అక్కడే అవుతాడు. సుందరగిరిలో ఓ కల్వర్టు పడి నీళ్లు పోతూ ఒక కల్వర్టు జమైతే మనం తెలియకుండా అక్కడ సమస్యకు పరిష్కారం చూపెట్టి వాళ్ళందరినీ పిలిచి ఆ కల్వర్టును కూడా చేసి వెంటనే ఇది కావాలని అక్కడ నుండి ఉత్తర్వులు ఇచ్చిన మన నాయకుడు.
ఇక్కడ ఆఫీస్ నుండి అందరూ అప్లికేషన్ వస్తున్నాయి, నేను అక్కడే పూర్తి కార్యక్రమాలు చేస్తానని కాదు. ఎక్కడ సమస్య ఎదురైతే అక్కడక్కడే నిలబడి ఆ సమస్య పరిష్కారం కోసం పరితపి పరితపించే మన నాయకులు మనకు ఉన్నారు కాబట్టి మనం నిజంగా మనం ధన్యులం. ఇప్పటికైనా ఆయన అడుగుజాడలో నడిచే మనం అందరం ధన్యులము కాబట్టి మరి చిగురుమామిడి మండలంలో కాకుండా ప్రతి కార్యకర్త వల్ల వెన్ను తట్టి కాంగ్రెస్ పార్టీ కోసం మనం కృషి చేయాల్సింది. కానీ ఎక్కడ కానీ మనం ఏం ఏమి వాళ్ళను డిస్కరేజ్ చేయాలి కూడా వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అన్న, ఈ ఇక్కడ ఈ సభ వేదికలోనే మనం ఇక్కడ ఎన్నోసార్లు మీటింగ్ పెట్టుకున్నాం. ఇక్కడ ఉన్నప్పుడే మనకు ఆ రోజు టికెట్ కూడా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ డిక్లేర్ అయిపోయింది. ఇక్కడ పెట్టుకున్న ప్రతి సమావేశం సక్సెస్ అయింది. ఇక్కడ నుండే నేను కూడా కొంచెం రెండు మూడు వంచనాలను అడిగినా రేపు కాకపోతే రేపు వచ్చే కార్యవర్గం కానీ నాయకులకు కానీ ఇక్కడ నుండి వాళ్ళ శుభం వేదికగా ఉండాలి, వారు కూడా అన్ని రంగాలలో ముందుకు ఉండాలి, కార్యకర్తల.
మనకు ఎలాంటి పైరవి లేకుండా తావు లేకుండా డైరెక్ట్ ప్రభుత్వ అధికారులు వారి పరిశీలన చేసి రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు మరి అర్హులైన వారికి అందరికీ ఇవ్వాలని చెప్పి ఇవ్వడం ఇవ్వాలని చెప్పి జరగడం జరిగింది. మరి ఎలాంటి మనకు పైరవి లేకుండా చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో వాళ్ళు ఏదైతే ఇవ్వాలనుకుంటారో ఆ పేరు పంపినే ఆ తృప్తి కార్డు వచ్చింది. మరి అలాంటి తావు లేకుండా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి.
నాయకుడి నుంచి ఇప్పుడు మంత్రి వరకు కష్టపడి ఎంతో కష్టాలు అనుభవించి అంత ఎత్తుకు ఎదిగిన మనిషి మనకు సపోర్టివ్గా ఉన్నప్పుడు ఫలానా హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ అంటే ఆ నాయకులు అక్కడ ఎంత మంచిగా ఉన్నారు, ఎంత యూనిటీగా ఉన్నారు అనేది మనం ఒక పేరు తీసుకురావాలని తప్ప ఈ ముసుగులో గుద్దులాట్లుగా మీరు కొత్త మేము పాత అనేది కాదు. హార్డ్ వర్క్ చేసిన వారిని ముందు తీసుకురండి, కొత్త లేదు పాత లేదు. ఇదే నేను చెప్పే విషయం. ఇంకొకటి ఏంటంటే రాజకీయం అనేది బతుకు, మన బతుకు మార్చుకోవడానికి కాదు, ప్రజల బతుకులను మార్చుకోవడానికి రాజకీయాలకు రండి. రాజకీయం అనేది ఉద్యోగం కాదు, వాళ్ళ మన సామాజిక బాధ్యత, అది గుర్తుంచుకోండి. రాజకీయాలకు వచ్చినప్పుడు ఏ నాయకుడైనా సరే ఆటుపాట్లు ఉంటాయి, వెన్నుపోట్లు ఉంటాయి, కత్తిపోట్లు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, అభినందనలు ఉంటాయి. దయచేసి అవన్నీ గుర్తు పెట్టుకొని పార్టీకి చెడ్డ పేరు రాకుండా మీరు కష్టపడి రాబోయే స్థానిక సంస్థల్లో మన
అన్నగారు, నేను రెండే రెండు విషయాలు మాట్లాడతా. ఎందుకంటే ఇన్ని రోజులు ఇప్పుడు నేనైతే వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది నాకు పార్టీ ఎస్ఎస్ఎల్ అనౌన్స్ చేసి నన్ను కనీసానికి అదొకటి. మళ్ళా లే అన్నయ్య, మా ఊళ్ళే మా ఊళ్ళే ఇందిరమ్మ కమిటీ అయినా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన ఇష్యూలు అయినా కానీ మమ్మల్ని ఏ రోజు కూడా కనీసానికి పిలిచింది లేదు. మేము అడిగితే ఏమంటారంటే వన్ ఇయర్ ఒకటే గంట లోపల వీళ్ళకు టైం ఇచ్చారని చెప్పి ఆ పేపర్లను ఆ అవి ఇచ్చి అది చేసినటువంటి అది ఉన్నది. మమ్మల్ని కనీసానికి పట్టించుకునేటువంటి అది లేదు కాబట్టి దీని గురించి మీరు కొంచెం చర్య తీసుకొని మమ్మల్ని.
శిక్షణా తరగతులు అంటే ఖచ్చితంగా అవసరము. శిక్షణా తరగతులు కాంగ్రెస్ పార్టీకి శిక్షణా తరగతులు అవసరము. గ్రామం లోపల ఐదు నుంచి పది మంది యువకులు, విద్యావంతులు, మేధావులను తీసుకొని ఖచ్చితంగా మండలానికి ఒక రెండు వందల మంది ఒక రోజు యాభై రెండు ఏది ఆ దానికి ఏది ఆ యొక్క కమిటీకి అధ్యక్షుడిగా ఉంటాడు. సర్పంచ్ అవుతాడు మన పార్టీ వాడు కాకపోతే వాడు ఇంకోటి ఎవడు వచ్చి సీట్లో కూర్చున్న తర్వాత పిసిసి ప్రధాన కార్యదర్శి పిసిసి ప్రధాన కార్యదర్శి అన్న సీనన్న గారు, అదేవిధంగా ఇంకొక అన్న వచ్చినటువంటి యొక్క రఘునాథ్ రెడ్డి గారు, ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి డిసిసి జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్మల రవీందర్ గారు, అధికార ప్రతినిధి ఐరెన్ సత్యనారాయణ గారు, మండల స్థాయికి సంబంధించినటువంటి యొక్క యువత, మహిళ, విద్యార్థి, అదేవిధంగా రైతు, బీసీసీఎల్, ఎస్సీసీఎల్.
ఉత్సాహవంతులై మరి జీతభత్యాలు లేని నౌకరి కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ చేయాలన్నా, మీరు మండల ప్రెసిడెంట్ చేయాలన్నా జీతభత్యాలు లేని ఈ ఈ యొక్క ప్రెసిడెంట్ పదవి, దానికి అరవై సంవత్సరాల లోపుండి ఉత్సాహం ఉండి పది మందిని కలుపుకపోయి పంచాయతీలు లేకుండా మంత్రి గారికి తలనొప్పుల గ్రామం నుంచి రాకుండా సమర్థవంతమైనటువంటి నాయకుణ్ణి మీ గ్రామం నుంచి మీరే ఇచ్చినా పర్వాలేదు. ఒకవేళ లేదు గారు గెలుపు ముందు వచ్చినటువంటి ఎవరైతే జాయిన్ అయ్యిందో వాళ్లకు సెకండ్ ప్రియారిటీ.